ఈ రెండు సంవత్సరాల పాలనలో revanth reddy గారు మీరేం చేశారని అడిగితే ఓ హిందీలో పాట ఉంటుంది, క్యా కియా క్యా కియా క్యా కియా అంటే revanth reddy గారు మే తేరా నామ్ లియా అనుకుంటూ యాజ్ it ఈస్గా ఈ పాట తీరుగానే ఉంటుంది revanth reddy యొక్క కార్యక్రమాలు. ఈ రెండు సంవత్సరాల్లో revanth reddy గారు kcr పేరు తీసుకున్నాడు తప్ప, స్టేజీల మీద ఎక్కి చెప్పుడు తప్ప, revanth reddy Telangana రాష్ట్రంలో రెండు సంవత్సరాలుగా కట్టలు కట్టింది ఏం లేదు. మొత్తం ఎక్కడ ఎక్కినా కూడా kcr పేరే. kcr చనిపోవాలి, ఎవరైనా చావు కోరుకుంటారా? నిన్నొకటి పెట్టిర్రు, ఏమని అంటే కుక్కకు బంగారు సింహాసనాన్ని అధిష్ఠిస్తే కుక్క బుద్ధులు కుక్కకే ఉన్నట్టుగా నిన్న సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతూ ఉంది అదే టాపిక్. పదే పదే kcr తిడుతూ ఉంటే kcr ఇమేజ్ పెరగకుండా పోతుంది తప్ప revanth reddy ఇమేజ్ ఎక్కడ పెరగట్లేదు, ఎక్కడ పెరగట్లేదు, దిగజారుతా ఉన్నాడు. ఒక్కటి చెప్తా, ఈ ఇదన్నీ రావడానికి గల కారణం ఏంటంటే మొన్న kcr సర్పంచ్ అభ్యర్థులతోటి ఒక వీడియో బయటకు వచ్చింది, చిన్న వీడియో క్లిప్ అంతే. దానికి ఉలికి పడిండు revanth reddy, ఉలికి పడిండు, భయపడ్డాడు, దడుచుకున్నాడు. ఒక్క ఫోటో ఒక్క వీడియో జస్ట్ ఇట్లా పెట్టిండు అంతే. దానికి revanth reddy గారేమో దేవరకొండ సభలో ఇన్ని రోజులుగా బయటికి రాలేదు కానీ ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థితోటి కూర్చున్నాడట, మీరందరు కట్టకెళ్ళి దూకులు చచ్చినా కూడా సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా revanth reddy ఫ్రస్ట్రేషన్ తోటి బాగా లోపల కాలిపోతూ ఉన్నాడు. అరే నేను పదే పదే kcrని తిడుతున్నా, రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతున్నా, ఆయన రెచ్చిపోవట్లేదు, నా పేరు కూడా తీయడం లేదు ఇంటర్వ్యూలో పోయినా కూడా అనుకుంటూ revanth reddy అంత ఆగమవుతా ఉన్నాడు. revanth reddy అంత పిచ్చోడవుతా ఉన్నాడు. అసలు అతనికి వశపడట్లేదని చెప్పుకోవాలి లెక్కన. అయితే మొన్న శనివారం రోజున ఈయన మాటలేంది, ఈయన కథ ఏందో ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఇక
మీరందరూ పోయి నాగార్జున సాగర్లలో లేకపోతే శ్రీశైలంలో బండ కట్టుకొని దుంకినా మీ శవాలను ఎత్తిస్తాం తప్ప ఎస్ఎల్బిసి పూర్తి చేస్తాం. ఎస్ఎల్బిసి కాదు, ఈ ప్రాంతానికి రావాల్సిన డి నిన్న సర్పంచ్లతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయని. ఇద్దరు సర్పంచ్లను పిలుచుకున్నాడు, నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకున్నాడు. నిజంగానే ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ, పాపం ఒకప్పుడు బాగానే బతికినోడు. నిన్న చూస్తే సర్పంచ్ని నలుగురు వార్డు మెంబర్లను కూర్చొని అయ్యా బిడ్డ మనకు మంచి రోజులు వస్తాయని. ఆయనను చూస్తే నాకు సామెత గుర్తొచ్చింది, మూలుగుడేమో మున్పటోలేనేమో మందేమో ఎప్పటోలేనే అని. వెనకటి పెద్దోళ్ళు చెప్పారు, ఏదన్నా పని చెప్తేనేమో మూలిగేటోడంట, మందు ఉన్నది రా దావత్ అంటే నాకు నాకు కావాల్సింది నాకు ఆపు కావాలి ఫుల్ కావాలని మూడుగుడేమో మున్పటోలేనే మందేమో ఎప్పటోలేనే అని నిన్న ఆయన మంచి రోజులు వస్తాయంటున్నాడు.
ముఖ్యమంత్రి revanth reddy గారు మాటలు విన్నారు కదా. ఎక్కడైనా ప్రతిపక్షం నేత యొక్క చావు కోరుకున్నాడు, ఇక అది ఇదేమో కక్షపూరిత రాజకీయాలేం కాదు.
ఇదేం లేదు, kcr గారు రాక రాక వీడియో బయటపడింది, లేక లేక కటౌట్ అనేది బయటకు వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక పడతా ఉంది revanth reddy గారికి. అయితే ఏదో ఒకటి చేయాలి అంటే revanth reddy ఇన్ని రోజులుగా ప్రజల గురించో ఎవరి గురించి అట్లా ఆలోచించట్లేదు. ఇట్లా ఫోన్ పట్టుకొని kcr ఏమంటుండు, kcr ఏమైనా బయటకు వచ్చిండా, ఏమైనా వార్త బయటకు వచ్చిందా అనే చూస్తూ ఉన్నాడు. తెలంగాణ పోరగాళ్ళ కన్నా అద్మానం అయిపోయిన ముఖ్యమంత్రి revanth reddy. సమస్యలు చూడవయ్యా అని యూ యూట్యూబ్లలో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వీడియోలు పెడతా ఉంటే revanth reddy మాత్రం kcr బీఆర్ఎస్ ప్రెసిడెంట్ అనే పేజీని ఇట్లనే మిటకరించి చూస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. చేసుడేం లేదు. మళ్ళీ మీరందరూ కట్టకట్టుకొని దూకి చచ్చినా కూడా మీ సవాలనైనా వెతికిచ్చే కార్యక్రమాలు చేస్తా కానీ మిమ్మల్ని బతికిచ్చే కార్యక్రమాలు చేయాలనుకుంటూ ఇట్లాంటి మళ్ళీ బరి తగ్గింపు మాటలు ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడుతూ ఉన్నాడు. సో నేనేమంటున్నా మిత్రులారా అంటే, ఎస్ఎల్బీసీ టనల్ పూర్తి చేస్తా, మీరు చచ్చినా పూర్తి చేస్తా, చావకుండా పూర్తి చేస్తా అంటే నిన్ను ఎస్ఎల్బీసీ టనల్ని కంప్లీట్ చేయమని ఏ గాడిద అడిగిండు? ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ తెమ్మని ఎవడు అడిగిండు? మెట్రో తెమ్మని ఎవడు అడిగిండు? ఈరోజు అదాని కంపెనీలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెట్టి ప్రజల్ని మోసం చేయమని ఎవడు అడిగిండు? ప్రభుత్వ భూముల్ని తొమ్మిది వేల మూడు వందల కోట్ల మూడు వందల ఎకరాల భూముల్ని అమ్మమని నీకెవడు చెప్పిండు? ఈరోజు గ్రామాల హారతి అనే పేరుతోటి గ్రామాల భూమిని అమ్మమని చెప్పిన గాడిద ఎవరు నీకు? ఎవడు అడగలేదు కదా. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతాంగ వారు, నిరుద్యోగులు, ఆటో డ్రైవర్లు, నేతన్నలు అడిగేది ఏంది? రైతు భరోసా, రైతు బంధు, రైతు రుణమాఫీ, నిరుద్యోగత, ఉద్యోగాలు, నిరుద్యోగులేమో ఉద్యోగులు, ఆటోలేమో వాళ్లకు జీవనోపాధి కోసం వాళ్ళ కార్యక్రమాలు. ఈరోజు రాష్ట్రంలో గురుకులంలో ఉన్న బిడ్డలకు, చిన్న చిన్న పిల్లలకు నాణ్యమైన ఫుడ్డు, ఇది కదా వాళ్ళు అడిగింది. నిన్ను ఎవడు అడిగిండు? మాట్లాడితే అది తెస్తా ఇది తెస్తా ఎవడు అడిగిండు నిన్ను? అడిగినోడెవడు? అడిగిన గాడిదెవడు? మీ కాంగ్రెస్ కార్యకర్తలు అడిగిల్లా? లేకుంటే ఎవరు అడుగుతున్నారు? ఒక ముఖ్యమంత్రి హోదాని దిగజారి మాట్లాడుకు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఇప్పుడు kcr చచ్చిపోవాలంటే అదే kcr లేకుండా ఉండుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చి ఉండేది. ఒక మాట మాట్లాడుకుందాం. మరి ఒకవేళ రాకపోయి ఉండుంటే ఎక్కడ ఉండేటోళ్ళు? మీ పరిస్థితి ఎక్కడ ఉండేది? ఆంధ్ర పెత్తందారుల దగ్గర చెప్పులు మోసుకుంటూ ఉండేటోళ్ళు మీరు, అంతేనే కదా? ఎవ్వడు కూడా తెలంగాణ విభజన కాకుండా చూసేటోళ్ళు, కానీయకపోయేటోళ్ళు. తెలంగాణ రాష్ట్రం సర్వం ఆగమైపోతూ ఉంటే, ఆనాడు సమైక్యాంధ్రలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాధపడతా ఉంటే, హక్కులు వరించకుండా ఉంటుంటే ఆనాడు కదా kcr కొట్లాడి తెలంగాణను ఏర్పరిచింది. ఈరోజు మీరు కూర్చున్న కుర్చీ కూడా kcr పెట్టిన భిక్షే కదా. మరి ఆనాడేమో మొగ ముందుండి మొగోడు లేక ఉద్యమాన్ని నడపలేదు. మరి ఆనాడేమో అందరు కలిసి ఈరోజు kcr తెలంగాణ తెచ్చిన తర్వాత kcr ఇట్లా చేసేట్లే. మరి ఆ రోజు ఒక్కడు కూడా కొట్లాడడానికి ముందుకు రాలే కదా. ఇప్పుడు ఎవరైతే kcr మీద మొరుగుతున్నారో కొందరు, ఒక్కడు కూడా ముందుకెళ్ళి ఒక్కడు కూడా మాట్లాడమంటే మాట్లాడలే. ఒకడేమో ఓటుకున్నాడు దొంగ, మరొకడేమో రైఫిల్ పెట్టుకొని ఉద్యోగ ఉద్యమకారుల పైన పరిగెత్తిన రైఫిల్ రెడ్డి, ఇంకోటేమో అసలు నీటిపారుదలకు సంబంధం లేని ఇంకో మంత్రి ఏమో ఆయన కూడా లాస్ట్ kcr గురించి మాట్లాడబట్టే.
మిమ్మల్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న దేనికి? కేసీఆర్ని తిట్టడానికా? కేసీఆర్ని యాద్ చేయడానికా? రెండు సంవత్సరాలు అయింది. క్యా కియా క్యా కియా అంటే హమ్ సబ్ లోక్ తేరా నామ్ లియా అన్నట్టుగా ఉంది వ్యవహారము. ఎప్పటికీ kcr పేరు తలుచుకున్నాడు తప్ప మీరు తెలంగాణ రాష్ట్రం కోసం పీకే కట్టలు కట్టింది ఏమైనా ఉందా? ఉంటే చూపెట్టండి, రాష్ట్ర ప్రజలకు ఎక్స్పోజ్ చేయండి, ఆ యొక్క పథకాలను అమలు చేసే కార్యక్రమాలు చేయండి. అంతేగాని దిగజారిన మాటలు, మళ్ళీ గయే బజారు మాటలు, కట్ట కట్టుకొని దూకినా సచ్చినా. మీరిక్కడ రేవంత్ రెడ్డిని ఏదో పెద్ద వీరుడు లెక్క ఊకుకునే రాళ్ళ బిడ్డ తొక్కుకుండా సీటు అనే ఒక్కుకుండా మెచ్చిన ఊటు అనుకునే పాట ఉంటుంది కదా, పనికిరాని పాట, ఆ పాట తగ్గట్టుగా మీరు చూస్తుంటారు. కానీ ఇక్కడ నాకు కంప్లీట్గా ఆయన ఫస్ట్రేషన్ పడతా ఉంది, కంప్లీట్గా ఫస్ట్రేషన్. అసలు నిద్రపోతలేడంటే మీరు నమ్ముతారా? kcr ఈయన గురించి మాట్లాడకుండా ఉంటుండు, ఒకే రోజు మాట్లాడితే కొన్ని రోజులు దాని మీద కాలయాపన చేద్దామని చూస్తా ఉన్నాడు. కానీ kcr అసలు ఆయన పేరు కూడా తీయట్లేదు. అందులో ఆ ఫామ్ హౌస్లో పనిచేస్తున్న పనోళ్ళు కూడా revanth reddy పేరు తీయట్లేదు. అంటే ఎంత దీనమైన దిగజారిన చరిత్రను అర్థం చేసుకోవాలి revanth reddy. తడిగుడ్డ వేసుకొని ఏడ్చే పరిస్థితి రేవంత్ రెడ్డిది. ఈరోజు భయపడేది revanth reddy. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఏడు దిక్కు లేక, గ్యారెంటీలు అమలు చేసే దమ్ము లేక, జిగర్ల దమ్ము లేక, ప్రజలకు సమాధానం చెప్పే ఆ యొక్క స్థాయి లేక ఈరోజు భిక్షాటన చేస్తూ ఉన్న ఓట్ల భిక్షాటన ఊర్లూరు తిరిగి అధికార దుర్వినియోగం, కొన్ని వేల కోట్ల రూపాయల సభలకు అధికార దుర్వినియోగము, ఇటు ఆర్థిక దుర్వినియోగము, ఎక్కడ చూసినా కూడా జోరుదారుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం, మన రాష్ట్రం పోటీ పడే స్థాయిలో లేకుండా చేసి పడేసిండు. మళ్ళీ ఏమైనా అంటే kcr అంటాడు, అరే నువ్వు ఏం పీకుతావో చెప్పు అని రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారు. నువ్వు ఏం చేసి పెడతావు, నీతోటి అయ్యేదేంది, నీతో ఒరిగేదేంది, అది చెప్పు ముందు అని సభల ముందు ప్రజలు ఎదురు తిరుగుతున్న దృశ్యాన్ని కూడా మీకు చూపెట్టాను. అవన్నీ మాట్లాడితే kcr, మాట్లాడితే గత ప్రభుత్వము. ఇప్పుడు ఎయిర్పోర్ట్ తేవడానికి కానీ డబ్బులు ఉంటాయి, కానీ ప్రజలకి ఇచ్చేసరికి kcr అప్పు. ఇప్పుడు భూములు అమ్మాలంటే అక్కడ kcr అప్పు చేయడం వల్ల ఇట్లాంటి సభలు పెట్టాలన్నప్పుడు డబ్బులు మీకు ఉంటాయి, కానీ సభ కింద ఉన్న ప్రజలకు మాత్రం ఏం చేయాలన్నా కూడా మా దగ్గర డబ్బు లేదు. దేనికి మరి? ఎందుకు ఎందుకున్నారు మరి? గడ్డి బీకనికి ఉన్నారా, లేకుంటే కలుపు తీయాలనుకున్నారా? దేనికోసం ఉన్నారు? చాతకానప్పుడు రాజీనామా చేయాలి. మాట్లాడితే kcr చావాలి, kcr చావాలి. ఇంకో రెండు సంవత్సరాల్లో నీ గల్ల బట్టి నిన్ను రాళ్ళతో కొట్టే రోజులు కూడా వస్తాయి. నేను చెప్తున్న ముచ్చట కాదు ఇది. ఇదే రాష్ట్ర ప్రజలు తిరగబడతారు, గల్లబడతారు, గుంజుతారు, అడుగుతారు. సమాధానం చెప్పకుంటే నిన్ను రాళ్లతో తరుముతారు. ఇది వస్తుంది, పక్కా వస్తుంది. మొన్నటికి మొన్న నీ సభల మాటలు వినడానికి కూడా ఇష్టపడలేదు ప్రజలు. అట్లాంటిది వాళ్ళను వాష్రూమ్కి వెళ్దామన్నా కూడా హాపీని దరిద్రం ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి మాత్రమే. ఆ రోజే అర్థమైంది, నువ్వు డబ్బులు పెట్టుకొని ఎవరు జనాన్ని పోగు చేసుకుంటున్నావు, కానీ నీ గ్రౌండ్ లెవెల్లో మొత్తం పడిపోయింది. ఈ రోజు నువ్వు ఓట్లలో గెలవచ్చు, సర్పంచ్ ఎన్నికల్లో గెలవచ్చు, రేపు జెడ్పీటీసీలో కానీ లేకుంటే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ దేంట్లో అయినా మీరు గెలవచ్చు. కానీ ఒక రోజు ఉంటుంది, ఆ రోజు వద్దన్న గల్లబడతారు, కాదన్న కూడా రాళ్లతో కొట్టి తరుముతారు. ఆ రోజు మాత్రం జర జాగ్రత్తగా ఉండండి.